మాల్లో సాగర్ను అవమానించిన అవంతికకు కాల్ చేసిన ఆమె గురువు శంకర్ త్రివేది విషయం కూడా పూర్తిగా చెప్పకుండానే అవంతికపై కోప్పడ్డం మొదలుపెట్టాడు. అతని మాటలకు అవంతిక కళ్ళలో అప్పటికే నీళ్లు తిరుగుతూ ఉన్నాయి.
నాకిప్పుడే స్వప్నలోక్ గ్రూప్ నుంచి కాల్ వచ్చింది. నువ్వు ఇప్పుడే ఆ కంపెనీ సీఈఓ అతని భార్యని కూడా అవమానించేలా మాట్లాడావని తెలిసింది. నీ ఈ యాటిట్యూడ్ వల్ల ఆ కంపెనీ నీపై పూర్తిగా కోపంగా ఉంది. వాళ్ళు నీతో బిజినెస్ డీలింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నారు. నీ కెరియర్ను నీ చేతులారా నువ్వే నాశనం చేసుకోవాలనుకుంటున్నావా?
అని శంకర్ త్రివేది కోపంగా అడిగాడు. సార్, మీరేమంటున్నారు? నేను స్వప్నలోక్ గ్రూప్ సీఈఓని ఇన్సల్ట్ చేయడమేంటి? నేను ఇప్పటివరకు అతన్ని కలవలేదు, కనీసం అతన్ని చూడలేదు కూడా అని హడావుడిగా చెప్పింది. అసలు ఏం జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు.
నువ్వు కాసేపటి క్రితమే వాళ్ళ సీఈఓతో రూడ్గా బిహేవ్ చేశావని ఆ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. నీకు కొంచెం కూడా బుద్ధి లేదా? సరే, ఇంత దూరం వచ్చింది కాబట్టి నీకు నిజం చెప్తున్నాను విను. నువ్వు చేసిన మొదటి రెండు సినిమాలతో పాటు రాబోయే సినిమాలు, నెక్స్ట్ మూడేళ్లలో నువ్వు చేయాల్సిన బిజినెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా ప్లాన్ చేసింది ఎవరో కాదు, స్వప్నలోక్ గ్రూప్. ఇప్పుడు ఆ కంపెనీ సీఈఓ నీపై కోపంగా ఉంటే నీకు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఎలాంటి ఫ్యూచర్ ఉండదు. ఇక నీకు ఇండస్ట్రీలో అన్ని దారులు మూసుకుపోయినట్లే
అని హెచ్చరించాడు శంకర్ త్రివేది. సార్, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను స్వప్నలోక్ కంపెనీ స్టాఫ్ని తప్ప ఇంతవరకు సీఈఓని చూడలేదు. నేను అతనితో ఎలాంటి గొడవ పడలేదు. కాసేపటి క్రితం మాల్లో గొడవ అయిన మాట నిజం. ఆ సమయంలో ఒక వేస్ట్ ఫెలో నాతో అమర్యాదగా ప్రవర్తించాడు. నేను అతన్ని మాత్రమే తిట్టాను అంటూ అతనికి వివరించడానికి ప్రయత్నిస్తూ ఉంది అవంతిక. అప్పటికే దుఃఖంతో ఆమె గొంతులో ఏడుపు వినిపిస్తూ ఉంది. ఆమె ఫ్యూచర్ గురించి ఆమెకు కంగారు మొదలైంది.
అవంతిక, నువ్వు నిజంగా ఈడియట్వా లేక ఈడియట్గా నటిస్తున్నావా? నీకెదురుగా నిల్చున్న వ్యక్తి వేస్ట్ ఫెలో కాదు, అతనే స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ. అతను నీకు పనికి మాలిన వాడని నువ్వనుకుంటే నీకన్నా పనికి మాలిన వాళ్ళు ఇంకెవరూ లేరు
అని ఆవేశంగా చెప్పిన త్రివేది ఒక క్షణం ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకొని,
నేను చెప్పేది జాగ్రత్తగా విను అవంతిక. నువ్వు వెంటనే ఆ సీఈఓకు క్షమాపణలు చెప్పు. అతను నిన్ను క్షమించకపోతే నువ్వు మళ్ళీ నా దగ్గరకు రావాల్సిన అవసరం లేదు
అని చెప్పి ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. అవంతిక కట్టైన ఫోన్ వంక అయోమయంగా చూసింది. అప్పటికే టెన్షన్తో ఆమె చేతులు కాళ్ళు చల్లబడిపోయాయి. ఆమెకు మెల్లగా ఏదో అర్థమవుతున్నట్లు అనిపించడంతో చిన్నగా తల తిప్పి సాగర్ వైపు చూసింది. అప్పటికే సాగర్ చిరునవ్వుతో ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. అతని ముఖంలో కనిపించిన ఆ నవ్వు చూడగానే అవంతికకు విషయం పూర్తిగా అర్థమైంది. ఒక్క క్షణం పాటు ఆమె శరీరం వణికిపోయింది. వెంటనే మనసులో ఆలోచన మొదలైంది. నిజమే, ఒక కంపెనీకి సీఈఓ అయితే ఒక ఫ్యామిలీకి అల్లుడు కాకూడదని లేదు కదా. ఈ ఆలోచన నాకెందుకు రాలేదు? అయినా కంపెనీకి సీఈఓ అయ్యుండి ఇతను ఇలాంటి డ్రెస్ ఎందుకు వేసుకున్నాడు? బాడీగార్డ్స్ను ఎందుకు వెంట తెచ్చుకోలేదు? ఒక సీఈఓకి ఉండాల్సిన హడావుడి కొంచెం కూడా లేకపోతే అతన్ని నేనెలా గుర్తుపట్టగలను అనుకుంటూ తనలో తానే ప్రశ్నలు వేసుకొని సమాధానాలు కూడా వెతుక్కుంటుంది. ఆ క్షణం ఆమెకు అంతా గజిబిజి గందరగోళంగా అనిపించింది. అదే సమయంలో అనూష, బావా మనం ఇక్కడి నుండి వెళ్దాం అని సాగర్ను మళ్ళీ అడిగింది. నిజానికి అనూష చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండే అమ్మాయి. కానీ ప్రస్తుతం తనకు జరిగిన అవమానంతో ఆమె మూడ్ బాలేదు. వెంటనే అఖిల కూడా సాగర్ చేయి పట్టుకుని, అవును సాగర్, మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోదాం. మన వల్ల రజిత ఇమేజ్ డ్యామేజ్ అవ్వడం నాకిష్టం లేదు అని చెప్పింది. దాంతో సాగర్ సరే అని తల ఊపి అక్కడి నుంచి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు. ఇంతలో అవంతిక ఒక్కసారిగా, సాగర్ సార్, నేను తప్పు చేశాను అని అంది. హఠాత్తుగా అవంతిక నోటి నుంచి వచ్చిన ఆ మాటలు విని సాగర్ తప్ప అక్కడున్న మిగిలిన వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. వాళ్ళేం విన్నారో వాళ్ళకర్థం కాలేదు. అప్పుడు సాగర్ ఆమె వైపు చూసి ఎగతాళిగా నవ్వుతూ, అవునా, నువ్వు తప్పు చేశావా? నిజమేనా? ఈ మాట ఇప్పుడెందుకు చెప్తున్నావ్? కాసేపటి క్రితం ఉన్న నీ యాటిట్యూడ్ ఎక్కడికి పోయింది అని అన్నాడు. ఆ మాటలు విని అవంతిక అతనికి ఏదో చెప్పడానికి నోరు తెరిచింది. కాని అంతలోనే సాగర్ మళ్ళీ మాట్లాడుతూ, ఇంతకుముందే నువ్వేదో ఒక మాట అన్నావు కదా, అది హా గుర్తొచ్చింది. నాకు నీ చెప్పులు పట్టుకోవడానికి కూడా అర్హత లేదన్నావు అని అంటూ ఆమె మాట్లాడిన మాటలు మళ్ళీ గుర్తుచేశాడు సాగర్. అప్పటికే సాగర్ మాటలకు ఆమెకు ముచ్చెమటలు పట్టాయి. ఏం సమాధానం చెప్పాలో తెలియనట్లు నేల చూపులు చూస్తూ, సాగర్ సార్, నేను తప్పు చేశాను. ఇప్పుడు అందరి ముందు మళ్ళీ చెప్తున్నాను, మీ చెప్పులు పట్టుకోవడానికి కూడా నాకు అర్హత లేదు. దయచేసి నన్ను క్షమించండి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి వదిలేయండి. ఫ్యూచర్లో ఇలాంటి తప్పు జరగదు అని ప్రాధేయపడుతున్నట్లుగా అడిగింది. అవంతిక ముఖం పూర్తిగా పాలిపోయింది. సాగర్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూశాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ కొంచెం కూడా మారలేదు. అప్పుడు ధీరజ్ ఆమె మాటలు విని షాక్ అవుతూ, మిస్ అవంతిక, ఏం చేస్తున్నావ్? ఇప్పటికే మన వాళ్ళు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేశారు. వాళ్ళు మనుషులను కూడా పంపించారు. వర్క్స్ మొదలయ్యాయి. కాసేపట్లో కన్సర్ట్ మళ్ళీ మొదలవుతుంది. ఈ టైంలో మీరెందుకిలా మాట్లాడుతున్నారు అని అడిగాడు.
అయినా అవంతిక అతని మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా నెమ్మదిగా సాగర్ దగ్గరికి వెళ్ళి అతని ఎదురుగా నుంచొని రెండు చేతులు జోడించి, సాగర్ సార్, దయచేసి నన్ను క్షమించండి అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది. వెంటనే ఆమె వెనకే వచ్చిన ధీరజ్, అసలేం చేస్తున్నారు అవంతిక? ఈ వేస్ట్ ఫెలోకు మీరు క్షమాపణ చెప్పడమేంటి అని ఆశ్చర్యపోతూ అడిగాడు. అది చూసి చుట్టుపక్కల ఉన్న జనం కూడా షాక్ అయ్యారు. నేను చూస్తుంది నిజమేనా? స్టార్ సింగర్ అవంతిక ఒక పనికిరాని వ్యక్తి ముందు చేతులు జోడించి క్షమించమని అడుగుతుందా? గుంపులో నుండి ఒక వ్యక్తి ఆశ్చర్యంగా అన్నాడు. అదే నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ కాసేపట్లోనే ఇతను ఏం చేశాడు? ఆమెపై బ్లాక్ మ్యాజిక్ ఏదైనా ప్రయోగించాడా? అతని పక్కనే ఉన్న మరో వ్యక్తి అనుమానంగా అన్నాడు. నిజమే, లేదంటే అవంతిక ఒక్క క్షణంలో ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అంటూ మరో వ్యక్తి ఆ మాటలకు వంత పలికాడు. ఇదంతా చూస్తున్న ధీరజ్ కోపంతో అవంతికను ఏం చేశావురా? ఆమె ఎందుకిలా బిహేవ్ చేస్తుంది అంటూ సాగర్ పైకి దూసుకు వెళ్ళాడు. కాని అంతలో హఠాత్తుగా ధీరజ్ చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో అంత కోపంలో కూడా అతను స్క్రీన్ వైపు చూశాడు. మొబైల్ స్క్రీన్ పైన తన తండ్రి ఫోన్ చేస్తున్నట్లు కనిపించడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన ధీరజ్, ఏంటి నాన్నా, ఎందుకు ఫోన్ చేశావ్ అని అడిగాడు.
నేనిప్పుడు ఫోన్ చేయకపోయి ఉంటే మన ఫ్యామిలీ బ్యాండ్ మోగిపోయేది. వెధవ, అసలు నువ్వు ఏం చేశావో నీకు తెలుస్తుందా?
అని తిట్ల దండకం మొదలుపెట్టాడు అతని తండ్రి సుబ్రహ్మణ్యం. నాన్నా, నువ్వు కన్సర్ట్లో జరిగిన పవర్ ఫెయిల్యూర్ గురించి మాట్లాడుతున్నావా? Don't worry, electricity department వాళ్ళు వచ్చారు, పని మొదలు పెట్టారు. ఐదు నిమిషాల్లో లైట్లు కూడా వెలుగుతాయి, కన్సర్ట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది నవ్వుతూ అన్నాడు ధీరజ్.
ఒరేయ్ మొద్దు వెధవా, నీకు అసలు విషయం ఇంకా అర్థమైనట్లు లేదు. ఆ సింగర్ అవంతిక బ్రతుకు ఎలాగూ బస్టాండ్ అయింది. ఇప్పుడు మన బ్రతుకులు కూడా అలాగే చేస్తావా?
అని కోపంగా అన్నాడు సుబ్రహ్మణ్యం. తన తండ్రి దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక ధీరజ్కి అయోమయంగా అనిపించింది. దాంతో అతను, నాన్నా, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు.
నువ్వు చేసిన వెధవ పని గురించి మాట్లాడుతున్నాను. అసలు నీకు స్వప్నలోక్ గ్రూప్ సీఈఓని అవమానించే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
అని అడిగాడు సుబ్రహ్మణ్యం. ఆ మాటకు షాక్ అయిన ధీరజ్, నేనా? నేనెవర్నీ అవమానించలేదు నాన్నా అని కంగారుగా చెప్పాడు.
రెండు నిమిషాల క్రితమే స్వప్నలోక్ గ్రూప్ నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు నువ్వు చేసిన ఘనకార్యం మొత్తం చెప్పారు. ఇప్పుడు నీకో విషయం క్లియర్గా చెప్తున్నా విను. ఈ రోజు ఆ సీఈఓ నిన్ను క్షమించకపోతే నువ్విక ఇంటికి తిరిగి రాకు, అక్కడే పడి చావు. మన ఫ్యామిలీ బిజినెస్లో సిక్స్టీ పర్సెంట్ ఫండ్స్ స్వప్నలోక్ గ్రూప్ నుండి వస్తున్నాయని నీకు తెలీదా? ఇప్పుడు నీ వల్ల వాళ్ళ ముందు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నీలాంటి బుద్ధిలేని అడ్డగాడిదను కన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను.
అని కొడుకును చెడామడా తిట్టి కాల్ డిస్కనెక్ట్ చేశాడు సుబ్రహ్మణ్యం. తన తండ్రి మాటలకు ధీరజ్ ఆలోచనలో పడ్డాడు. స్వప్నలోక్ గ్రూప్ సీఈఓను అవమానించానని నాన్న ఎందుకంటున్నారు?
అంటే నేను తెలియకుండానే ఏదైనా తప్పు చేశానా? కానీ అలా ఎలా జరుగుతుంది? నేను ఈరోజు కేవలం ఈ వేస్ట్ ఫెలోతో మాత్రమే గొడవపడ్డాను అని అనుకుంటూ ఉండగానే అతనికి ఏదో అర్థమైనట్లు అనిపించింది. దాంతో అతను తన ఎదురుగా ఉన్న సాగర్ వైపు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అంటే ఇతనే స్వప్నలోక్ గ్రూప్ సీఈఓనా అనుకుంటూ ఒక క్షణం పాటు స్తంభించిపోయాడు. అలాగే కాసేపటి క్రితం నుండి అక్కడ జరుగుతున్న సంఘటనల్ని గుర్తు చేసుకున్నాడు. దాంతో అవంతిక బిహేవియర్లో హఠాత్తుగా మార్పు రావడానికి కారణం కూడా అతనికి అర్థమైంది. అతను స్వప్నలోక్ సీఈఓ అని తెలిసిన తర్వాతే అవంతిక అతన్ని బ్రతిమాలుతుందని అర్థం చేసుకున్న ధీరజ్కి కూడా తన తక్షణ కర్తవ్యం బోధపడింది. దాంతో వెంటనే అతను కూడా సాగర్ ముందు చేతులు జోడించి, సాగర్ సార్, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని అవమానించాను. భవిష్యత్తులో ఇలాంటి తప్పు జరగదు. దయచేసి నన్ను క్షమించండి అని వేడుకోవడం మొదలుపెట్టాడు. దాంతో అక్కడి వాతావరణం మొత్తం ఒక్కసారిగా సైలెంట్గా మారిపోయింది. అక్కడున్న అందరి కళ్ళల్లోనూ ఆశ్చర్యం, ఆందోళన కనిపించాయి. ఒకరి తర్వాత ఒకరు సాగర్కు సలాం చేయడం చూస్తుంటే అతను కేవలం పనికి మాలిన ఇల్లరికపు అల్లుడు కాదని, అతని ఐడెంటిటీ ప్రమాదకరమైనదని అందరికీ అర్థమవసాగింది. ధీరజ్ మాటలు విన్న సాగర్ ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ, <laughs> what mister Dheeraj, నీ బిహేవియర్లో ఇంత హఠాత్తుగా డ్రాస్టిక్ చేంజ్ ఎందుకొచ్చింది అని ఏమీ తెలియనట్లు అడిగాడు. సార్, మీ గురించి తెలుసుకోకుండా పిచ్చివాగుడు వాగాను. నా తెలివి తక్కువతనాన్ని క్షమించండి అని దీనంగా అడిగాడు ధీరజ్. కంపెనీకి వెళ్ళిన తర్వాత మీ ఫ్యామిలీ బిజినెస్ గురించి మాట్లాడతాను అని చెప్పి పక్కనే ఉన్న అవంతిక వైపు తిరిగి, చెప్పవంతిక, నీ సంగతేంటి అని అడిగాడు సాగర్. సార్, మీరు నన్ను క్షమించాలంటే నేనేం చేయాలో చెప్పండి. మీరేది చెబితే అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను హడావుడిగా చెప్పింది అవంతిక. ప్రస్తుతం తన గౌరవం కంటే తన ఫ్యూచర్ గురించే ఆమె ఎక్కువ ఆందోళన పడుతూ ఉంది. ఆమె సక్సెస్ఫుల్ జర్నీ అప్పుడే స్టార్ట్ అయింది. ఈ కారణం చేత దానిని నాశనం చేసుకోకూడదని అనుకుంది. నాకు క్షమాపణ చెప్పడం వల్ల యూజేముంది? నేను నీతో ఫోటో తీసుకోవాలని అడిగానా అని అన్నాడు సాగర్. అతను కేవలం అవంతికకు గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఇండియాస్ రైజింగ్ స్టార్గా అవ్వడానికి అర్హత ఉన్న ఆమె కెరీర్ను నాశనం చేయాలనే ఆలోచన అతనికి లేదు. సాగర్ మాటలను అర్థం చేసుకున్న అవంతిక వెంటనే అనూష దగ్గరకు పరుగెత్తుకుంటూ వెళ్ళి ఆమె చేయి పట్టుకుని, సారీ మ్యామ్, నేను తప్పు చేశాను. నేను ఆ టైంలో కొంచెం టెన్షన్లో ఉన్నాను. అందుకే నా నుండి అలాంటి రియాక్షన్ వచ్చింది. నేను మీతో అలా ప్రవర్తించడం తప్పు. తెలిసి తెలియక అలా చేశాను. మీరు అర్థం చేసుకొని క్షమిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అడుగుతూ ఆమె వైపు ఆశగా చూసింది. అవంతికను ఆ పరిస్థితిలో చూసిన అనూష ఒక్క క్షణం నమ్మలేకపోయింది. కాసేపటి క్రితం తనకన్నా యువరాణి లేరన్నట్లుగా ఫోజ్ కొట్టిన ఆమె ఇప్పుడు దీనంగా తనను బ్రతిమాలుతూ ఉండడంతో వెంటనే ఏం సమాధానం చెప్పాలో ఆమెకు అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది. అది చూసి అనూష ఇంకా తనను క్షమించడానికి ఇష్టపడడం లేదని అనుకున్న అవంతిక మళ్ళీ మాట్లాడుతూ, మ్యామ్, మనం ఫ్రెండ్స్లా ఎందుకు ఉండకూడదు? నేను మీకు కావాలంటే నా పర్సనల్ నంబర్ కూడా ఇస్తాను. మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయొచ్చు. ఒక్క కాల్ చేస్తే చాలు. మిమ్మల్ని సంతోషపెట్టడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను అని అంటూనే అవంతిక వెంటనే తన ఫోన్ తీసి అనూషతో తన నంబర్ ఎక్స్చేంజ్ చేసుకుంది. అంతేకాదు, అవంతిక స్వయంగా అనూషతో కలిసి ఫోటోలు క్లిక్ చేసింది. ఆ తర్వాత వెంటనే సాగర్ దగ్గరకు వెళ్ళి, సార్, ఇప్పుడు మీకు సంతృప్తిగా ఉందా అని అడిగింది. సాగర్ వెంటనే తల అడ్డంగా ఊపుతూ, నో, not satisfied అని అన్నాడు. దాంతో అవంతిక అతని వైపు నిస్సహాయంగా చూస్తూ, మీరు సాటిస్ఫై అవ్వాలంటే ఏం చేయాలి సార్? మీరే చెప్పండి సార్ అని అడిగింది. సాగర్ తనను క్షమించే వరకు అక్కడి నుంచి వెళ్ళకూడదని ఆమె నిర్ణయించుకుంది. అప్పుడు సాగర్, ఇంతకుముందు నువ్వు నీ ఫ్యాన్స్ని కలవడానికి రాలేదని చెప్పావు కదా అని అడిగాడు. తాను మాట్లాడిన ప్రతి మాటకు సాగర్ పగ తీర్చుకుంటున్నాడని ఆమెకు అర్థం కావడంతో ఇప్పుడు అతనేం చెప్తాడో తెలియక ఆమె సాగర్ వైపు భయంగా చూసింది. ఇప్పుడు నువ్వు ఈ మాల్కు వచ్చే ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్ళి నువ్వే స్వయంగా వెళ్ళి ఫోటో దిగాలి. ఇదే నీకు పనిష్మెంట్. మానిటరింగ్ రూంలో ఉన్న నా మనిషి నిన్ను సూపర్వైజ్ చేస్తూనే ఉంటాడు. నువ్వు ఒక్కరిని మిస్ చేసినా పరిమాణాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చాడు సాగర్. ఆ పనిష్మెంట్ను ఏమాత్రం ఊహించని అవంతిక ఆశ్చర్యపోయింది. కాని సాగర్ ఆమె ఆశ్చర్యాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెంటనే ధీరజ్ వైపు తిరిగి అతని భుజంపై తడుతూ, అప్పుడప్పుడైనా మంచి వైపు నిలబడడం చాలా అవసరం. తప్పు చేసిన వారి సైడు ఉన్నట్టయితే నువ్వు కూడా దాని పర్యవసనాలు అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి ఇక అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అఖిల అనూషాతో కలిసి మాల్ నుండి బయటకు వెళ్ళాడు. సాగర్ స్టార్ సింగర్ అవంతికకు పనిష్మెంట్ ఇవ్వడం చూసి అక్కడున్న ఆమె ఫ్యాన్స్ అందరూ షాక్ అవుతూ అసలు ఎవరితను అనుకుంటూ సాగర్ వెళ్ళిన వైపే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. ఇంతలో రజిత హఠాత్తుగా సాగర్ సార్ అని పిలిచింది. దాంతో సాగర్తో పాటు మిగిలిన వాళ్ళు కూడా ఆమె వైపు చూశారు.
మాల్లో అందరి ముందు అవంతికకు బుద్ధి చెప్పిన సాగర్పై అనూషకు అనుమానం కలుగుతుందా? స్వప్నలోక్ సీఈవో సాగర్ అని అనూషకు తెలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.